ఇప్పుడు నేను ఒక స్వీట్ రెసిపీ చేద్దాం అనుకుంటున్నాను. అందుకోసం పాలు కాగబెడుతున్నాను అనమాట. మా అమ్మ టీ కోసం దాచుకుంది, తెలియకుండా దొంగతనం చేసి మరగపెట్టిన తర్వాత నెక్స్ట్ రెసిపీ అంటే మీకు చూపిస్తా, ఓకేనా? కొంచెం టైం పడుతుంది. సో పాలు గోరువెచ్చగా ఉండాలి, కొంచెం వేడిగానే ఉన్నాయి. సో ఈ పక్కన చూపిస్తాను ఏంటనేది. డ్రాయింగ్ గులాబ్ జాములు తయారు చేద్దాం అన్నమాట. ఇప్పుడు మనం ఇది చాలా ఉగాదికే తయారు చేద్దాం అనుకున్నా కానీ అవ్వలేదు. సో ఇప్పుడు ట్రై చేద్దాం. ఇప్పుడు నేను కట్ చేయడానికి కత్తిరి ఏం చేయాలంటే
కొంచెం.
సో ఇందులో కొంచెం పాలు చూసుకుంటూ వేసుకుంటూ చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఎక్కువ అంటే గట్టిగా కలిపేయకూడదు. ఇలా జస్ట్ మునివేలుతో ప్రెస్ చేస్తూ ఉండాలి అంతే. కొంచెం తర్వాత పాలు టచ్ చేసుకోండి. వాటర్తో కూడా కలుపుకోవచ్చు, కానీ నాకు కొంచెం సోయింగ్ ఎక్కువ, సో అందుకని. సో ఇలా రౌండ్ చుట్టుకొని చూసుకోండి. అంటే రౌండ్ చేసేటప్పుడు అస్సలు క్రాకర్స్ ఉండకూడదు. ఉంటే అది ఆయిల్లో వేయగానే మధ్యకి వీడిపోద్ది. అప్పుడు మనకి గులాబ్ జామ్ హల్వా అవుతుంది అనమాట. సో చూసుకుంటూ కలుపుకోండి. సో ఇలాగా. ఇంకోటి ఏంటంటే నాకు కొంచెం టైట్గా అనిపించింది, పాలు అద్దుకుంటున్నాను. రౌండ్ చేసుకునేటప్పుడు క్రాకర్స్ వస్తుంటాయి ఖచ్చితంగా. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఒక గ్లాస్తో వాటర్ తీసుకొని అది వేలుని ఆ వాటర్లో డిప్ చేసుకొని అప్పుడు రౌండ్గా చుట్టుకోండి. ఉండలు వస్తాయి, రాకపోతే నన్ను ఏమనుకోండి, వచ్చిన కాడ తినేయడమే. సో అది మూత పెట్టేసుకున్నాం కదా, అది కొంతసేపు ఒక 5 మినిట్స్ నానబెట్టాలి. తడి అంటే అస్సలు పోకూడదు. తర్వాత మనం ఒక కళాయి తీసుకొని అందులోని 2 కప్స్, మీకు నచ్చిన ఏ కప్ అయినా సరే పిండి క్వాంటిటీ బట్టి 2 కప్స్, నేనైతే 2 కప్పుల హాఫ్ తీసుకున్నాను షుగరు. అందులో అంటే కప్పు హాఫ్ వాటర్ తీసుకున్నాను, అంటే ఒక కప్పు అందులో హాఫ్. మిక్స్ చేయాలి. పంచదార కరిగే వరకు మిక్స్ చేసుకోండి బాగా. సో మీరు ఎక్కువ కష్టపడ అవసరం లేదు, షుగర్ మొత్తం కరిగిపోతే సరిపోతుంది. ఫింగర్ పట్టుకొని అది మన చేయికి అంటుకుంటుంది. సో అలా ఉంటే సరిపోద్ది. సో షుగర్ కరిగిపోయిన తర్వాత ఇందులో యాలకుల పొడి వేసుకోండి ఫ్లేవర్ కోసం. ఇంకా కుంకుమ పువ్వు అది కూడా వేసుకుంటారు. సో ఆప్షనల్ మాత్రమే వేసుకోండి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ పిండిని క్రాకర్స్ లేకుండా రౌండ్స్ చుట్టుకుందాం. వాటర్ని టచ్ చేస్తూ చుట్టుకోవచ్చు, ఏం అవ్వదు. కానీ తడి మాత్రం ఉండాలి, ఎందుకంటే పొడి బారిపోయినట్టయితే అది నూనెలో కొంచెం ఇదవుతుంది. నూనె సో చూసారా, ఇలా అన్నమాట. ఇలా క్రాకర్స్ లేకుండా చుట్టుకొని ఒక దగ్గర పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత డీప్ ఫ్రై చేసుకుందాం.
నాకేం తెలుసు.
ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఒక చిన్న బౌల్ చేసుకొని అందులో వేయండి. అది వేగినట్టయితే మిగతా ఉండలన్నీ అందులో వేసుకొని ఫ్రై చేసుకోండి.
నాకు ముందు 10,000 లేని చేతన వచ్చేస్తుంది.
కలర్ చేంజ్ అయ్యాక షుగర్లో వేసేయండి. షుగర్లో వేసిన తర్వాత అవి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినండి. ఫ్యాంటాస్టిక్ అని అనకపోయినా బాగున్నాయి అంటారు. ఇది గులాబ్ జాముల విశేషాలు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.